వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ విషయంలో ఆయన తల్లి YS Vijayamma సంచలనమైన స్టేట్మెంట్ ని ఇచ్చారు. జగన్ కి నో పవర్ అని ఒక్క మాటలో తేల్చేశారు. ఇంతకీ ఏ సందర్భంలో ఎందుకు ఆమె ఈ విధంగా అన్నారు? ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న సరస్వతి పవర్ ల్యాండ్స్ కి సంబంధించిన వివాదం ఎన్సీఎల్టీలో న్యాయ విచారణకు వచ్చిన సంగతి విదితమే. తాను సరస్వతి పవర్ ల్యాండ్స్ లో షేర్లను తన చెల్లెలు వైఎస్ షర్మిలకు ప్రేమతో సరస్వతి పవర్ లో రాసిచ్చానని, ఇప్పుడు తనకు ఆ పైన ఎలాంటి ప్రేమ లేదని, అందుకే తన కంపెనీ షేర్లను మొత్తం వెనక్కి ఇస్తూ తన పేరిట బదిలీ చేయాలని కోరుతూ వైఎస్ జగన్ ఎన్సీఎల్టీలో పిటిషన్ వేశారు. దీని మీద విచారణ జరుగుతోంది. YS Vijayamma ఈ కేసులో తన తరపున దాఖలు చేసిన అఫిడవిట్ లో కుమారుడు జగన్ మీద అలాగే కోడలు భారతి మీద కూడా విమర్శలు చేసినట్లుగా చెబుతున్నారు. అసలు సరస్వతి పవర్ ల్యాండ్స్ ను అన్న కంపెనీ తనదేనని విజయమ్మ అఫిడవిట్ లో పేర్కొనడం విశేషం. అంతేకాదు, అందులో జగన్ కి కానీ భారతికి కానీ ఎలాంటి వాటాలు కానీ అధికారం కానీ లేనే లేవని ఆమె స్పష్టంగా ప్రకటించారు. మొత్తం షేర్లు తన పేరిట బదిలీ అయ్యాయని, అందువల్ల కంపెనీ తనదని ఆమె వాదిస్తూ ఈ అఫిడవిట్ వేశారు. ఏ మాత్రం అధికారం అర్హత లేని జగన్ పిటిషన్ను ఎలా వేస్తారని ఆమె ప్రశ్నించారు. అందువల్ల ఆ పిటిషనే అనర్హమైనదే అని ఆమె అంటున్నారు. జగన్ షర్మిలాల మధ్య ఆస్తుల తగాదం అంటే మధ్యలో తనను తెచ్చి కోర్టులో నిలబెట్టారని విజయమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. ఏ తల్లికి ఇటువంటి పరిస్థితి రాకూడదని ఆమె వాపోయారు. తాను ఉన్న ఈ నిస్సహాయ స్థితికి ఆమె తీవ్ర ఆవేదన చెందారు. ఈ రకమైన పరిస్థితిని తీసుకుని రావడం జగన్ కి భారతీకి తగదని ఆమె అఫిడవిట్ లో పేర్కొన్నారు. ఇక సరస్వతి ల్యాండ్ పవర్స్ లో తనకు వచ్చిన వాటాలు అన్ని చట్టబద్ధమైనవి అని ఆమె స్పష్టం చేశారు. అటువంటిది ఇందులోని వాటాలను షర్మిల భవిష్యత్తు కోసం ఇచ్చాను అని జగన్ చెప్పడం అబద్ధమని ఆమె అఫిడవిట్ లో గట్టిగా చెప్పారు. సరస్వతి పవర్ కంపెనీలో తనకే మొత్తం తొంభై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు శాతం వాటాలు ఉన్నాయని, జగన్ కి కానీ భారతీకి కానీ వాటాలే లేవని విజయమ్మ స్పష్టం చేశారు. తల్లి చెల్లెలు మీద కోర్టుకు జగన్ వెళ్లారని, ఆయనకు రక్త సంబంధాలు లేవని ఒకవైపు ప్రత్యర్థి పార్టీలు విమర్శిస్తున్న నేపథ్యం ఉంది. మరోవైపు పీసీసీ ఏపీ చీఫ్ హోదాలో షర్మిల సైతం జగన్ మీద విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు ఎన్సీఎల్టీలో వేసిన పిటిషన్లో విజయమ్మ ఏకంగా కుమారుడు జగన్ మీద, కోడల మీద తీవ్ర వ్యాఖ్యలే చేయడం సంచలనం రేపుతోంది. దీని మీద అంత చర్చకు ఆస్కారం ఏర్పడుతోంది.